తర్వాత వందలాది మంది ప్రజలు ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు. కంపెనీల్లో కానీ, ప్రైవేట్ సెక్టార్ కానీ, ఇంకా సొంతగా వ్యాపారాన్ని కొనసాగించే బిజినెస్ సెక్టార్లో కానీ ఆయా రంగాల్లో వరల్డ్ వైడ్గా ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు. తర్వాత వందలాది మంది ప్రజలు ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు. కంపెనీల్లో కానీ, ప్రైవేట్ సెక్టార్ కానీ, ఇంకా సొంతగా వ్యాపారాన్ని కొనసాగించే బిజినెస్ సెక్టార్లో కానీ ఆయా రంగాల్లో వరల్డ్ వైడ్గా ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు.
అగ్రరాజ్యం అమెరికా వణికిపోతోంది. ముఖ్యంగా జాబ్ మార్కెట్పై వీటి ప్రభావం ఎక్కువగా పడినట్లు నివేదికలు చెబుతున్నాయి. చిన్న చిన్న స్టార్టప్స్ నుంచి బడా బడా టెక్ కంపెనీలు ఉద్యోగుల్ని విధుల నుంచి తొలగిస్తున్నాయి. దీంతో రెండు వేల ఇరవై నాలుగు జాబ్ మార్కెట్ను మరింత దారుణంగా తయారయ్యే పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉందని తెలుస్తోంది. అధిక వడ్డీ రేట్లు, ద్రవ్యోల్బణం దారుణంగా దెబ్బతీస్తున్నాయి. ఈ రెండింటి దెబ్బకు కంపెనీలు భారీగా ఉద్యోగులను తొలగిస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండుతో పోలిస్తే రెండు వేల ఇరవై మూడులో అమెరికాలో ఉద్యోగాల కోత తొంభై ఎనిమిది శాతం పెరిగినట్లు అమెరికాకు చెందిన ప్రముఖ స్టాఫింగ్ సంస్థ ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ ఒక రిపోర్టులో తెలిపింది.
చదువు పూర్తవగానే అమెరికా వెళ్లాలి అనేది భారతీయులతో పాటు చాలా దేశాల డ్రీమ్. కానీ అమెరికా కంపెనీలు గత ఏడాది దాదాపు ఏడు లక్షల ఇరవై వేల పైచిలుకు ఉద్యోగాలు తొలగించినట్లుగా ఒక నివేదిక వెల్లడించింది. రెండు వేల ఇరవై రెండులో నమోదైన మూడు లక్షల అరవై వేల పైచిలుకు తొలగింపులతో పోలిస్తే ఇది తొంభై ఎనిమిది శాతం ఎక్కువ అని కూడా ఆ నివేదిక పేర్కొంది. ఇప్పటి వరకు మనం తరచూ వింటూ వస్తున్నాం టెక్ కంపెనీలు మాత్రమే ఉద్యోగులను తొలగిస్తున్నాయని. కానీ అమెరికాలో ఉన్న ఇతరత్రా కంపెనీలు కూడా ఇలాంటి నిర్ణయాన్ని తీసుకుంటున్నాయి. అమెజాన్ సహా టెక్ రంగంలోని కంపెనీలే దాదాపు లక్ష అరవై ఎనిమిది వేల పైచిలుకు ఉద్యోగులకు ఉద్వాసన పలికాయని చెప్పేసి ఈ నివేదిక స్పష్టం చేసింది.
అగ్రరాజ్యం అమెరికాను ఆర్థిక కష్టాలు ఇప్పుడు చుట్టుముడుతున్నాయి.
ఊతమిచ్చేలా రెండు వేల ఇరవై రెండులో అమెరికన్ కంపెనీలు మూడు లక్షల అరవై మూడు వేల ఎనిమిది వందల ముప్పై రెండు మందికి లే ఆఫ్లు ప్రకటించగా రెండు వేల ఇరవై మూడులో అంటే గత ఏడాది అత్యధికంగా ఏడు లక్షల ఇరవై ఒక్క వేల ఆరు వందల డెబ్బై ఏడు మందికి ఉద్వాసన పలికాయి. ఆ మొత్తం తొలగింపుల్లో ఒక లక్ష అరవై ఎనిమిది వేల ముప్పై రెండు మంది మెటా, అమెజాన్ ఉద్యోగులేనని అమెరికాకు చెందిన ప్రముఖ స్టాఫింగ్ సంస్థ ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ తెలిపింది. ఈ ఏడాది సైతం సంస్థలు పొదుపు మంత్రాన్ని జపిస్తున్నాయి. క్యూ వన్లో నియామకాలు తగ్గించి ఉద్యోగులకు కోత విధించేందుకు సిద్ధంగా ఉన్నాయని ఛాలెంజర్ గ్రే అండ్ క్రిస్మస్ సంస్థ senior vice president Andy Challenger తాజాగా ఇచ్చినటువంటి ఒక ఇంటర్వ్యూలో తెలిపారు.
రోజుకి పదహారు వందల మంది ఉద్యోగాలు కోల్పోతున్నారు. ఎందుకు ఇలా జరుగుతోంది? IT సెక్టర్లోనే ఈ తొలగింపుల ప్రక్రియ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. నూట నాలుగు IT sector కంపెనీలకి సంబంధించి ఇరవై ఆరు వేల మందిని ఉద్యోగాల నుంచి తొలగించారు. ఇది కేవలం జనవరి రెండు వేల ఇరవై మూడు నుంచి మాత్రమే. రోజుకి పదహారు వందల మంది ఈ ఉద్యోగాలు కోల్పోతున్నారు. సో ఇది కంటిన్యూ అయ్యే అవకాశం ఉందా అనేది ఒక ప్రశ్న. అదేవిధంగా ఈ తొలగింపుల ఇంపాక్ట్ కేవలం అమెరికా లాంటి అగ్రదేశాల్లో మాత్రమే కాకుండా భారత్లో కూడా ఈ తొలగింపుల ప్రక్రియ అనేది నిరంతరం జరుగుతుంది.
తర్వాత వందలాది మంది ప్రజలు ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు. కంపెనీల్లో కానీ, ప్రైవేట్ సెక్టార్ కానీ, ఇంకా సొంతగా వ్యాపారాన్ని కొనసాగించే బిజినెస్ సెక్టార్లో కానీ ఆయా రంగాల్లో వరల్డ్ వైడ్గా ఉపాధిని కోల్పోబోతా ఉన్నారు.
గత కొద్ది రోజులుగా IT రంగంలో ఉద్యోగులను ఇళ్లకు పంపే కార్యక్రమం కొనసాగుతోంది. తాజాగా మరో ప్రముఖ IT సంస్థ కాగ్నిజెంట్ ఒకరో ఇద్దరో కాదు, ఉన్న పళంగా మూడు వేల ఐదు వందల మందికి ఉద్వాసన పలికేందుకు సిద్ధమవుతోంది. ఈ ఏడాది కంపెనీ ఆదాయం తగ్గే అవకాశాలుండడంతో ఖర్చులను తగ్గించుకునేందుకు అత్యధిక మందికి పింక్ స్లిప్లు ఇచ్చేందుకు ఆ కంపెనీ సిద్ధమైంది. కంపెనీ ఎదుర్కొంటున్న ఆర్థిక సవాళ్లను అధిగమించేందుకు ఉద్యోగుల తొలగింపు తప్పదని కంపెనీ సీఈఓ ఎస్ రవికుమార్ ప్రకటించడంతో ఉద్యోగుల్లో కలకలం చెలరేగుతోంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం తొలి త్రైమాసికంలో కాగ్నిజెంట్ నికర లాభాల్లో మూడు శాతం వృద్ధి నమోదైంది. ఇది గత త్రైమాసికం కంటే పదకొండు పాయింట్ రెండు శాతం ఎక్కువ. అయితే మార్జిన్ అత్యల్పంగా పద్నాలుగు పాయింట్ ఆరు శాతం ఉండడంతో భవిష్యత్తు ఆదాయం క్షీణిస్తుందని కంపెనీ అంచనా వేస్తోంది. కాగ్నిజెంట్ తొలగిస్తోన్న ఉద్యోగుల్లో భారతీయ ఉద్యోగులు ఎందరు ఉండబోతున్నారనేది ఇంకా తేలలేదు. కాగ్నిజెంట్ కంపెనీ అమెరికా కేంద్రంగా పనిచేస్తున్నప్పటికీ అధిక భాగం కార్యకలాపాలు ఇండియాలోనే నిర్వహిస్తోంది. దీంతో కాగ్నిజెంట్ భారతీయ ఉద్యోగుల్లో కలవరం మొదలైంది.
IT కంపెనీలు తమ సంస్థల్లో పనిచేసే ఉద్యోగులకు షాకుల మీద షాకులిస్తున్నాయి. ఆర్థిక మాంద్యం నేపథ్యంలో వ్యయాలు తగ్గించుకునేందుకు ఉద్యోగులను ఇంటికి పంపించేస్తున్నాయి. తాజాగా ఈ జాబితాలోకి కాగ్నిజెంట్ సంస్థ చేరింది. ఈ సంస్థలో పనిచేస్తున్న మూడు వేల ఐదు వందల మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికేందుకు సిద్ధమైంది. ఖర్చులను తగ్గించుకోవడంలో భాగంగానే పెద్ద సంఖ్యలో ఉద్యోగులకు పింక్ స్లిప్స్ ఇవ్వనున్నట్టు కాగ్నిజెంట్ కంపెనీ చెప్పుకొచ్చింది.
ఆర్థిక గందరగోళ పరిస్థితుల్లో కార్పొరేట్ కంపెనీలు ఆయా ఉద్యోగులకు షాకుల మీద షాకులిస్తున్నాయి. వరుస పెట్టి ఉద్యోగులను తీసివేస్తున్నాయి. తాజాగా ఈ షాపింగ్ దిగ్గజం అమెజాన్ తొమ్మిది వేల మంది ఉద్యోగులను తొలగించింది. ఆర్థిక స్థిరత్వం, కంపెనీ భవిష్యత్తు కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు సీఈఓ యాండీ జెస్సీ వివరించారు. అయితే గత నవంబర్లోనే అమెజాన్ కంపెనీ పద్దెనిమిది వేల మంది ఉద్యోగులను తొలగించింది. మరోసారి పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తీసేయడంతో మిగతా వారు టెన్షన్ పడుతున్నారు. జాబ్ ఎప్పుడు ఊడుతుందో తెలియక ఆందోళన చెందుతున్నారు.
దిగ్గజ సెర్చ్ ఇంజిన్ గూగుల్లో భారీగా ఉద్యోగాల తొలగింపులుండొచ్చని రిపోర్టులొస్తున్నాయి. పలువురి ఉద్యోగుల పనితీరు బాగోలేదని ఆ సంస్థ సీఈఓ సుందర్ పిచాయ్ పేర్కొనడంతో సిబ్బంది తొలగింపులపై సంకేతాలిచ్చారని భావిస్తున్నారు. దీంతో తమ ఉద్యోగాలు ఎప్పుడు ఊడతాయోననే భయాల్లో వారు పడ్డారు. గూగుల్ తన ఉద్యోగుల్లో ఆరు శాతం మందిని వదులుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు సమాచారం. అంటే దాదాపు వేల మందిని పనితీరు సాకుతో ఇంటికి పంపనుంది. ఇప్పటికే గ్లోబల్ టెక్ కంపెనీలైన అమెజాన్, మెటా, ట్విట్టర్ తదితర కంపెనీలు ఇటీవల వేలాది మంది ఉద్యోగులకు ఉద్వాసన పలికాయి. ఇదే బాటలో గూగుల్ మాతృ సంస్థ ఆల్ఫాబెట్ కూడా వేల మంది సిబ్బందికి పింక్ స్లిప్లను జారీ చేయనుందని ఇటీవల రిపోర్టులొచ్చాయి.
ఆర్థిక మాంద్యం భయాలు బడా కంపెనీలను వెంటాడుతున్నాయి. దిగ్గజ టెక్ కంపెనీలు ఒక్కొక్కటిగా పెద్ద సంఖ్యలో ఉద్యోగులను తొలగిస్తున్నాయి. ట్విట్టర్తో మొదలైన ఈ తొలగింపుల బాటలో Google, Microsoft, Amazon, Meta, Salesforce, Swiggy వంటి సంస్థలు నడుస్తున్నాయి. రాబోయే రోజుల్లో ఈ జాబితాలోకి మరిన్ని సంస్థలు రానున్నట్లు మార్కెట్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.
ప్రపంచవ్యాప్తంగా సాఫ్ట్వేర్ ఉద్యోగులకు రెండు వేల ఇరవై మూడు చేదు వార్తతో ప్రారంభమైంది. సగటున రోజుకు పదహారు వందల మందికి పైగా సాఫ్ట్వేర్ ఉద్యోగులు రోడ్డున పడుతున్నారు. మాంద్యం భయాలు చుట్టుముడుతున్న వేళ తొలగింపు వేగం పెరిగింది. గతేడాది కంటే ఎక్కువగా ఉద్యోగాలు ఊడుతున్నాయని లేఆఫ్స్ ఎఫ్వైఐ వెబ్సైట్ చెప్పింది. గతేడాది దాదాపు వెయ్యి కంపెనీలు సుమారుగా లక్ష అరవై వేల మంది ఉద్యోగులను తొలగించినట్టు తెలిపింది. ఈ ఏడాది ఈ సంఖ్య మరింత పెరుగుతుందని అంచనా వేస్తోంది. Social media micro blogging site ట్విట్టర్లో సగం మందికి పైగా ఉద్యోగులను తొలగిస్తున్నట్టు సీఈఓ ఎలన్ మస్క్ ప్రకటించాడు.
భారత్లోనూ టెక్ కంపెనీలు ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. IT ఉద్యోగులపై వేటు భారత్లోనూ మొదలైంది. విప్రో కూడా లేఆఫ్స్పై కీలక ప్రకటన చేయడం ఇప్పుడు కలకలం రేపుతోంది. ఉద్యోగాల తొలగింపు ప్రక్రియ కొత్త ఏడాదిలోనూ కొనసాగనుందా? ఏం చెబుతున్నాయి?